ఇక్కడ రోడ్డు అసలు ఎంతమంది అధికారులకు చెప్పినా ఎవరు పట్టించుకోవట్లేదు. స్కూల్లో పిల్లల్ని వదలాలన్నా తీసుకురావాలన్నా చాలా ఇబ్బంది అవుతుంది. ముసలి వాళ్ళు అయితే నడవడానికి కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. మొన్ననే ఒక రెండు సార్లు కింద పడి యాక్సిడెంట్ కూడా అయినాయి.
కర్నూలు కార్పొరేషన్ బార్డర్లో పుల్లారెడ్డి డెంటల్ కాలేజీ పక్కన కొన్ని వందల కుటుంబాలు నివసిస్తూ ఉన్నారు. అనాథ పిల్లల ఆశ్రమం ఉంది, వికలాంగుల పిల్లల పాఠశాల ఉంది, అంటే అట్లాగే పలు విద్యా సంస్థలు ఉన్నాయి. మహిళలు రోజు కింద పడుతున్నారు, వృద్ధులు కింద పడుతున్నారు. వర్షం వస్తే అసలు రోడ్డే కనిపించదు. నేను ప్రభుత్వ అధికారులకు మనవి చేసేది ఏమంటే, అయ్యా ఇన్ని కోట్ల రూపాయలు మేము ఖర్చు పెడతా ఉన్నాము, రోడ్లు వేస్తూ ఉన్నామని అంటా ఉన్నారే, రోడ్ల మీద రోడ్లు వేసేది మానుకోండి, రోడ్లు లేని కాడ రోడ్లు వేయండి, ప్రజలను కష్టాల నుంచి విముక్తి చేయండి. ఇక్కడ అనాథ పిల్లలు ఉన్నారు, వికలాంగుల పిల్లలు ఉన్నారు. అంటే వికలాంగులకు అనాథలకు రోడ్లు వేయరా అధికారులు? అసలు ఎంతోమంది అధికారులు ఈ రూట్లో తిరుగుతారు, కానీ ఇక్కడ మాత్రం తాత్కాలికంగా నిప్పుల మీద నీళ్లు చల్లినట్లుగా ఆ ఎర్రమట్టి వేయడం, వదిలేయడం. ప్రజలు మాత్రం వర్షం వస్తే లాస్ట్కు అక్కడ ఇంటి గోడలు కూడా కొట్టుకుపోయే పరిస్థితి వచ్చింది. కాబట్టి నీళ్లు, వర్షం నీళ్లు పోవడానికి, మురికి నీళ్లు పోవడానికి మురికి కాలువలు నిర్మించాలి. ఈ ఇక్కడ ఈ టీజీ కాలనీకి పోయేటువంటి రోడ్డు, శ్రీనిలయం పోయేటువంటి రోడ్డు, అనేక జగన్నాథం గట్టు దేవాలయాలు ఉన్నాయి, పుణ్యక్షేత్రాలు ఉన్నాయి, ఇంత ఆర్టీఓ ఆఫీస్ ఉంది. ఇంత ముఖ్యమైన ప్రాంతం రోడ్డు వేయకుండా మీరు ఎక్కడ అభివృద్ధి చేసినా ఉపయోగం లేదు. ఇది నిజంగా అంటే ప్రభుత్వం వెంటనే స్పందించి ఈ రోడ్డు వేసి కాలువలు కట్టి ప్రజలను ప్రమాదాలకు గురి కాకుండా కాపాడాలని చెప్పి పట్టణ పౌర సంక్షేమ సంఘంగా కోరుతా ఉన్నాం.
ప్రభుత్వానికి ముఖ్యంగా చెప్పేది ఏమంటే, రోడ్ల గురించి స్టే రాష్ట్ర స్థాయిలో మంచి రోడ్లు అంటున్నారు, కానీ ఈ కాలనీలో ఒక రెండు వందల మీటర్ల దూరంలో రోడ్డు వేయడానికి మేము రెండు మూడు సంవత్సరాల నుంచి కృషి చేస్తున్నాం, కానీ ఫలితం లేకపోయింది. ఇక్కడ సుమారుగా మూడు వేల మంది ఈ దారిలో పోయే వాళ్ళు, అనేకమైన కాలనీలు ఉన్నాయి. ఇక్కడ కాలనీ వాసులు చాలామంది ఇబ్బంది పడుతున్నారు. తర్వాత కొంతమంది ఏజ్డ్ పీపుల్స్ వచ్చేసి సీనియర్ సిటిజన్స్ జారి కింద పడి కాలు ఫ్రాక్చర్ అయిన వాళ్ళు ఉన్నారు.
దుమ్ము కాలంలో దుమ్ము డస్ట్ కుండ లేకుంటున్నాం సార్. మాకు హెల్త్ ప్రాబ్లం అవుతుంది. డాక్టర్స్ చూపించుకుంటున్నాం ఇక్కడ మేము డస్ట్ కుండలేక. ఈ కాలేజీ వాళ్ళది వీళ్ళది చాలా డిస్టర్బ్ అయింది మాకు, ఎవరు పట్టించుకోవడం లేదు.
సరిగా లేదు సార్, మాకు రోడ్డు వేయాలి. బురదకు ముసలోళ్ళు పిల్లలు రావడానికి చాలా ఇబ్బంది అవుతుంది. రాత్రిపూట కింద పడి కాలు చేతులు ఇరగొట్టుకుంటున్నారు. మాకు కంపల్సరీ రోడ్డు వేయాలి, ఎవరు పట్టించుకోవటం లేదు.